నారదుండా బిడ్డలు మారచ్చమాలు, నారదుండా బిడ్డలు మారచ్చమాలు.
ఆడికెళ్ళే బావాలు ఎడవతా ఉన్నారా, ఆడికెళ్ళే బావాలు ఎడవతా ఉన్నారా? ఒక యానాడెళ్ళేరు, రెండు యానాడెళ్ళేరా, నాలుగుండా బిడ్డలు ఏడుగునే బామాలా, బామల్లో కదా బంగారు బొమ్మలా, తెలియల్లో కదా నా బొమ్మలా, మా పోతా ఉన్నారు. బామల్లే పోతారు, తెలియల్లే పోతారు. ఏక తమ్ముల వాళ్ళు ఎక్కడత్తా ఉన్నారా? ఏక తమ్ముల వాళ్ళు ఎక్కడత్తా ఉన్నారా? ఆగపైన బద్దాల గుండు పెట్టి కట్టారా? గుండు పెట్టి కట్టారు బామలు వస్తా ఉన్నారా? గుండు కట్టే బామాలు కన్నలారా చూస్తేనా? గుండె ఎంత చక్కన, గుండె ఎంత సౌరానా, మామ నామై గుండె చూస్తే నాకు ఎత్తుకోబుద్ధి అవుతుంది అక్కలారా.
నీ ముఖం పాడవాడా? అవునా?
ఏంటిదో బిత్తిరి ముఖానా?
ఏంటిదే చూస్తే మంచిగానే ఉన్నావు, సింగారంగా అంత మంచిగానే ఉన్నావు, ఎర్రగా బుర్రగా మల్లెపండు వలె. అవునా? ఏంటిదే పెట్టుకోబుద్ది అయింది నీకు?
గుండు ఎంత చక్కనున్నది, గుండు ఎంత సవరనున్నది. ఇత్తడి కోటలో ఈ గుండు రాజ్యమందు లేకపాయే, రాతి కోటలో ఈ గుండు రాజ్యమందు లేకపాయే. గుండెలు చూస్తే ఎంత నున్నగా మంచిగా ఉన్నది, ముద్దు పెట్టుకోబుద్ధి అవుతుంది అని అన్న.
గుండు చూస్తే ముద్దు గుండును చూస్తే ముద్దు పెట్టుకోబుద్ది అవుతుంది అక్క.
కిస్సు మీరు మీ లంగం ఉండలు ఏదైనా చెప్పని అబద్ధం చేసుకుంటారా మీరు?
అవునే
ఆ నాడున్న బిడ్డలు మారచ్చమామలు పాఠశాల గుండు వేడికి వచ్చిండ్రు. సరే పర్వాలేదు అక్కడ ఈ యొక్క గుండు కాడ ఆడ చక్కని ఆటలు పాట చక్కని పాటలు పాడుకుందామని ఏడుగురు బ్రాహ్మణైనా ఏమి ఆటలు ఆడుతున్నారట బామలు.
అక్క
అరే నారాదుండా బిడ్డలున్నారా, నారాదుండారా బిడ్డలున్నారా, ఏడాగురే బామాలున్నారా, ఏడాగురే బామాలున్నారా, బామలు కాదాయే బంగారు బొమ్మలా, బామలు కాదాయే బంగారు బొమ్మలా. పాఠశాల గుండు కాడారా, ఆడసకాని పాఠాలున్నాయా, ఎన్నిగా బాయే ఉన్నాయా, ఎన్నిగా బాయే ఉన్నాయా.
అలా ఉన్నారా?
పాఠశాల గుండు కాడ ఎరుగురు మామల కనకనే ఏమాటలు ఆడతారు. ఎండి ఏదాలు బాలగవ జూదాలు పైడిగవ పచ్చి సబంధాలు రా.
కానీ
ఆటలున్నాయా?
ఆటలు కూడా ఆటలు కూడా ఆడబట్టేనా, పాటలు కూడా వాడబట్టేనా, ఆరాలున్నా బిడ్డలున్నారా, అందరికంటే చిన్నారున్నారా, బాలకమరాతి దేవి కమరాతి దేవుని మాటలు మాట్లాడంటారా. ఆ మాడసాల గుళ్ళు కాడ ఏడుగురు మామలు ఎండిగా ఎట్టారు బారగా జూదాలు పడిగా పచ్చి సంబంధాలు ఆటలు ఆడుతుంటే అందరికంటే చిన్నది కడగొట్టు బాల కన్న కావాలి, ముంజది కడియాల ముందు కావరాతి చేరండి కడియాల తెలియ కామరాతమ్మ అక్కలతో ఏమంటుంది బాల కమరాతి.
అక్కోయ్ ఆటలు ఆడుకోవద్దానే మనం?
ఆటలు ఆడినాం,
ఆయన అయిపోయింది ఆట.
ఈ ఎండుగా వేద్దాం బయటగా చూద్దాం వద్దా?
ఆడినాం ఇప్పుడే.
ఆయన
ఆయనవా చెల్లె? ఏంది నువ్వు చెవితి నవలకొండ పట్టణం లోపల ఏ ఆట ఆడినా కానీ నువ్వే నెగ్గినావు. నువ్వు మాతో ఎంత చక్కని మంచి మంచి ఆటలు ఆడుకున్నా కానీ నెగ్గలేవు నువ్వు. ఏమైంది అలిగిన వానే?
అక్క నేను మీతో ఆడపోని అమ్మా,
ఏమైంది?
నీ కావాలా గంగరావు
ఎందుకే నీకేమన్నా అయిందా?
నేను మీతో ఆడుకోను పో, నాకు నిద్రొస్తుంది.
ఎందుకే మరి? ఏ నీదంతా కొంచెం పడుకో, మునిగిపోయింది ఏమైంది?
ఈ పోరిగో పండు.
అవునే, మనకు మన నాయన సెలవు పెట్టిండు. గౌరెల్లి మళ్ళీ వచ్చిండు, ఐదెల్లి మళ్ళీ వచ్చిండు, ఐరవి వచ్చిండు, అక్కడ వంకలు వచ్చిండు. కడుపులో కూడా మనకు గలవేలకు గలవేల సెలవు పెట్టిండు మన నాయన. మనం ఈయనే ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు, పండుకోవచ్చు, అటు పోవచ్చు, ఇటు పోవచ్చు. ఇక్కడ మనం
నీకు ఈ అలుగుడు బాగా అలుగుతుంది ఇది.
నీ అమ్మని
ఏ చిన్న కలుగుతుంది
ఇది తిన్నాక
నేను మీతో ఆడను, మీతో అస్సలకి ఆడను పో.
ఎందుకే?
ఇక చెల్లె ఇగో ఈ కర్రములతో ఆడుకోకుండా కానీ నాతో ఆడుకోలే చెల్లె బాయ్.
మంచిగానే మాట్లాడుతున్నావు.
అక్క మీ ఎవరితో నేను ఆడుకోను.
ఎలా ఉన్నా అసలు పాపే బతికే నాదే పని.
సరే పర్వాలేదు అక్క నాన్న, మీతోటి ఆడచక్కని ఆటలాడ అందరికంటే పెద్దది పద్మాల కన్నా తొడ మీద వండుకుంటా నేను వండుకుంటానని బాల కమరాతమ్మ.
మాట్లాడలేదు.
అక్క తోడ మీద వండుకున్నదా, వండుకున్న బాల వండుకున్న బాల బాల కామరాతిరా కామరాతి కరణ ఎవరత్తా ఉన్నారా, ఓరి కామరాతి కరణ ఎవరత్తా ఉన్నారా, ఎవరత్తా ఉన్నారా, జాలరియా కళ్ళగా నిరదాయరా మీనారగా కళ్ళకే నిరదాయరా ఎవరు పడితే మామలా ఓరి కామరాతి కరణ కామనాతి కారడా ఎవరొస్తా ఉన్నారా ఓమలో జంగాలు రావనాటి అయ్యరా తిరుపతి పోయే అయ్యలే తిరిగి వస్తా ఉన్నారా కాశీ పోయే అయ్యలే కదిలి వస్తా ఉన్నారా. కమనాతి వండుకున్న కాడ ఓమల జంగాలు ఒకనాడు తిరుపతి పోయే అయ్యలు తిరిగి వస్తారు, కాశీ పోయే అయ్యలు కదిలి వచ్చి ఏమంట ఉన్నారురా. అయ్య దాటి రెక్కలే వాళ్ళు వస్తా ఉంటున్నా, నన్ను అయ్యా రెక్కలే వాళ్ళు వస్తా ఉంటున్నా. అయ్యయ్యో నే బిడ్డలా పుట్టినట్టి మరలా పుట్టినట్టే ఉన్నాయా, ఓరి పెరిగినట్టి మరలా పెరిగినట్టే ఉన్నాయా. అయ్యయ్యో బిడ్డలారా పుట్టిన మరల పుట్టినట్టే ఉన్నాయి, పెరిగిన మరల పెరిగినట్టే ఉన్నాయి. ఆరుల పొలవారు సందన కలికి సోనాల బాయి కాడ బిడ్డలారా, కలికి సోనాల బాయ్ అంట బిడ్డ. మీ అమ్మ వరగన్న దేవి తాత దొంతి శివరాజు జోడించిన కలికి సోనాల బాయి లోపల ఓరి పొద్దేడు తానాలునా పొద్దేడు తానాలునా మాపేడు తానాలునా మీరు చాలా ఎత్తనా పీట సెక్కల బిడ్డలన్నా ఉడతారా, పీట సెక్కల బిడ్డలు ఉడతారు, మూడు సెక్కల మొగలు వస్తారు కాదే బిడ్డలారా. ఓరి కామరాతి కారడా కామరాతి కారడా ఇంత మాట వరకనా మెచ్చిపోయి బాలా నిన్ను అందుకున్నదా, మర్చిపోయి బాలా తనని అందుకుంటదా. అక్క పట్టు చెల్లె పట్టు అక్క పట్టు అక్క పట్టే నాయక.
ఏమైంది చెల్లి? ఏమైంది ఒక్కసారి ఉరికి పాతి?
అక్క నీ మాట వినికెళ్ళి పెద్ద తొడ మీద పండుకున్నా. మరి పండుకున్న కాడ ఓమల జంగాలు ఒకనాడు మీరు తిరుపతి పోయి అయ్యా తిరిగి వస్తారు, కాసి పోయారు కదిలి వచ్చిల్లు. నా దాపు రెక్కలు దండ రెక్కలు పట్టి బిడ్డలా మీ పుట్టిన మన పుట్టినట్టే ఉన్నాయి, పెరిగిన మన పెరిగినట్టే ఉన్నాయి. ఆరుళ్ళ పొలం ఆడుతుంది కలికి సోనాల బాయి. మరి అమ్మ అమరగన్న దేవి తాత దొంతి శివరాజు ఓడిచిన కలికి సోనాల బాయి. ఆ బావి లోపల స్నానం చేస్తే మనకు కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు పీడ చక్రాలు బిడ్డలు పుడతారాట. మననైనా మనల్ని ఎత్తి ఏ రాజ్యమన్నా మనం ఇస్తాడాట. బాయి కాడి కోదంబాయే ఓ ఎక్కడారా
అమ్మో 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 అమ్మో,
చెల్లె ఏంటంటే
నువ్వు సావనరాలు కాదు చెల్లె, ముందుగానే అందరికంటే చిన్నదానివి నువ్వు సావనరాలు కాదు.
కాదు, అందరికంటే చిన్నది. పుట్టిన మహిళలు పుట్టినట్టే ఉన్నాయి, పెరగంగా మహిళలు పెరిగినట్టే ఉన్నాయి.
ఒక్కడికి 20
తాతలు చేసిన పాపాలు, తండ్రులు చేసిన పాపాలు మన తల మీద ఆడిపోతున్నాయి. నార్ముండ బిడ్డలకి ఏంటంటే పుట్టంగానేమో పురుడు లేదు, పెరగంగానేమో పెళ్లి కాదు అనుకుంటే ఉదయం పోతుందా? నార్ముండ బిడ్డలకు ఇల్లే మల్లెసాల పందిరే పర్వతం, జాలారే గోదారి, గోదారే జాలారి. ఏంది మనం ఇప్పుడు ఆ తాత దొంతి శివలరాజు అమ్మ అవరగన్న ఓడించిన కలికి సోనాల బావి లోపల తానంగిట చేసినట్టు ఉంటే మూట చెక్కనటువంటి మొగలు దొరుకుతారట, పీట చెక్కనటువంటి బిడ్డలు పుడతారట, కోడిపుంజు అటువంటి కొడుకులు పుడతారట.
నాకెందుకు
మనకి ఏంది ఇంకా జీవితం?
పొట్టిదాని నాయి చెల్లెలా, పొట్టిదాని నాయి చెల్లెలా, పుట్టెడు బుద్ధులు నీకే ఉన్నాయా, పుట్టెడు బుద్ధులు నీకే ఉన్నాయా, కయ్యడు బుద్ధులు నీకే ఉన్నాయా? అయ్యో దైవా పొట్టిదాని పుట్టెడు బుద్ధులు పట్టుదాని అయ్యాడి బుద్ధులు నీకే ఉన్నాయా, కయ్యడు బుద్ధులు నీకే ఉన్నాయా? నీ కలరే పటిలేవా, నీ కలరే పటిలేవా, ఎందుకన్నా పెద్దలున్నావా, పెద్దకున్నది పద్మాల కన్నాడా, పటి ఉన్నది. చెల్లె, నువ్వు అందరికంటే చిన్నదానివి, మరి పొట్టిదాని పుట్టడి బుద్ధులు నీకున్నాయి, కలుస్తుందాని కయ్యడి బుద్ధులు నీకున్నాయి. ఆయన కింద ఉండి నువ్వు లేని లేని మాటలు నేర్చినావు కాబట్టి నీ మాట మేము నమ్మము. అందరికంటే పెద్దది పద్మాల కన్నే. అక్కకు ఏ కలచిన పాటే నువ్వు తన మాట నమ్ముతావమ్మా.
మరి సరే అని చెప్పిన అక్క ఏమి ఎట్లా ఉన్నదైనా
అక్కోయ్, ఇప్పుడు నువ్వేడ వండుకుంటావే?
నేను చెల్లె నీతో నేను అనుకుంటా.
మరి చెల్లెతోడ మీద అందరికంటే పెద్ద పద్మాల కన్నా ఎప్పుడు వండుకున్నదో? మరి వండుకున్నా అక్కడ రాబాయమ్మా, తెలకచ్చి నా కలడైతేనా, తెలకచ్చి నా కలడైతేనా, అతకల్లా నాతో ఉన్నాయా, అతకల్లా నాతో ఉన్నాయా, అయ్యో దైవమ రాజా ఉన్నా, వాళ్ళకమ్మ రాతికి కరలోపల ఏనంటే కలబడ్డదో అందరికన్నా పెద్దది పద్మాల కన్నా కళ్ళ లోపల తెల్లకు పడ్డ కళ్ళు అక్కకు పడుతున్నాయా. అయ్యో సెల్లెల బెటికి అక్క వచ్చానా, సెల్లెల బెటికి అక్క వచ్చానా, అయ్యో సెల్లెల నానే సెల్లెలా, అయ్యో పిల్లలు నాదా చెల్లెలా, కచ్చిర కాలాలైతేనా ఆనాడు కూడా పాటే ఉందా పదవ చెల్లెల వెలికి పోదాము. అక్కోయ్ చెల్లెలారా, మన చెల్లెకి ఏ రకంగా కలబడ్డదో అదే ప్రకారంగా నాకు కలబడ్డది.
మన చెల్లెకల్లా చూడదేనా
సూటిదే.
కళ పాటే ఉన్నది. చెల్లె ఓ అక్క, మనం ఏనంగా పోదాం, మరి ఏనంగా వద్దాం.
అలా పర్వాలేదు అక్కలారా, సెలపెట్టలు సంగ పెట్టుకుని ఇదే బాధపడకుండా మనం మేనట్టు ఉంటే మన నాయన యుత్తడు సురేగి బామలు ఒళ్ళు పట్టిరు, బడిదేగి బామలు బజారు పట్టిర్లా అని మన నాయన వరకు లేని నేను పేరునాలు పెడతారు. కాబట్టి అట్టపోయేది న్యాయం లేదు. సకలలో సంధిగుంటా మంగళంలో తీరుకుంటా ఎవరికి ఏర్పడకుండా మనం వెళ్ళిపోవాలి.
చెల్లె ఇవన్నీ మంచిగానే ఉన్నాయి కానీ మన నాయనకున్నే ముంగట ముందు రెండుకలు మూడు ఉన్నాయి. 66 ఊళ్ళకు అకచక్రవర్తి, 77 ఊళ్ళకు దేశ పండితుడు. నరభూపతి బిడ్డలు అడిగితో పట్టుకొని పోతున్నారు అంటే మనకు నాయనకు తెప్పనని తెప్పని వస్తాయి. మన చాకలలో సర్దిగుంట మంగళ దిడ్లకెళ్ళి పోదామని అంటున్నాం. చాకలలో సందులోకి వెళ్ళి మన ఆరుగురం పడతాం కానీ ఇక మంగళ దిడ్ల మన పెద్ద అసలే సపోర్ట్ కూడా తిన్నది చెప్పకవాల్సింది. ఇంకా మంగళ దిడ్ల పడతా అదే ఇది.
మరి సకల సందినకెళ్ళి అక్క బట్టపోతానా అక్క? మరి మా అక్క కాకుండా ఎంతమంది ఉన్నామే?
అక్క కాకుండా మన ఆరుగురం ఉంటాం.
అటు ముగ్గురం పడదాం, ఇటు ముగ్గురం పడదాం. నువ్వు అటుగా, నేను ఇటుగా, నువ్వు అటుగా, నేను ఇటుగా.
అవునే మీరు ఏం పోతుంది నాదేమా మీది అటు ఇటు ఇటు అంటే
తక్కెర పెడుతుందా కాదు అక్క. అక్క దొరగారి కొమ్ముల బారి ఎట్లా పోతుంది తల్లి వచ్చినప్పుడు
ఒక పక్క పోదా?
ఇట్లా తప్పించుకొని పోదా? ఇప్పుడు ఇక మన పెద్ద ముంగట ముగ్గురం పడదాం. మీరు ముంగట పట్టి ఇగ్గురి, మీ వెనక అక్కను ముంగట వెనక నూపుతాం, చెప్పని బయట పడుతుంది.
మరి నాడున్న బిడ్డలు కాను, నాలుగున్న బిడ్డను మా లచ్చమామలు కలిగిసోనాల బావి కాడి కొనమని ఆచార బిడ్డలు సంగలు పెట్టుకున్నారట. బావి బాట పట్టిరాట బ్రాహ్మణైనా. నారాదుండా బిడ్డలున్నారా, నారాదున్నారా బిడ్డలున్నారా, ఏ రాగురే బామాలున్నారా, ఏ రాగురే బామాలున్నారా, పావులు కాదాయే బంగారు బొమ్మలా, పావులు కాదాయే బంగారు బొమ్మలా, మామలు కూడా వస్తా ఉన్నారా, ఒక 52 రెండు మేడ వస్తా ఉన్నారా? ఏ కుదముల్లా మావాలైతేనా, ఏ కుదముల్లా ఎక్కడ కూడా వస్తా ఉన్నారా? ఎక్కడ కూడా వస్తా ఉన్నారా? మామలు పోయే సమాలో మామలు పోయేది వాళ్ళ యొక్క నాయన ఏ ఇరువరంగా తానే మామల కూడా నన్ను యొక్క ఏమని మాటలు ఏమని
మరి
మరి
నారాయణ నారాయణ నారాయణ
నారాయణ.
రామరాజు అడ్డంబు నారాయణ, నారాయణ భవనాన్ని కనులారా రోజునాడు రా. అయ్యో ఎవరమ్మా
బిడ్డలు మీరున్నారా? వస్తున్నారా?
ఓ చెల్లెలా, చెల్లె చెల్లమ్మ,
ఓ నారాయణ.
కనబడకుండా వెళ్ళిపోతే మన నాయన మన గడ్డం వచ్చింది కాదు చెల్లెలు. ఓ చెల్లమ్మ, ఓ చెల్లెలారా, మనం ఎవరు కనబడకుండా వెళ్ళిపోదామంటే మన నాయన మన గడ్డం వచ్చిండు. మరి మన నాయన కట్టిన దొంగతనమే ఉంది. మన నాయన కనలేదా? మన నాయన మనం పెంచలేదా? మన నాయన ఒకసారి వరకు తీద్దామే ఓ ఎక్కలారా.
పలుగ తీరుతుంటా ఉండా
మన నాయన దగ్గర మన దొంగతనం ఏంది?
మన నాయననేనా?
మన నాయన నేనే.
మన నాయన దగ్గరికి వచ్చిన మన భయం ఏంది?
ఒకసారి నాయన మందలిపో.
ఎంతైనా మన నాయననే, మందరిచ్చే పోదాం.
నారాయణం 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 శంభో శివలింగం నారాయణం నారాయణం నారాయణం.
నాయనా
కన్న బిడ్డలమే
ఏంది రాగట బిడ్డలా?
రాగట్ల బిడ్డలు కాదురా, నీ గర్భవేసినందు పుట్టిన కన్నా బిడ్డలం, కన్నా బిడ్డలం.
ఎవరే పోరియా మీరు? ఎవరు పడేరే? నాకు అర్థం కొడుతున్నారు మీరు. ఉన్న కాడ ఉంటలేరు.
గట్ల కాదురా, నీ గర్భస్థానంలో వచ్చిన కన్న బిడ్డలు ఎవరా షేటి వాడుకావు.
ఏంది రాగట బిడ్డలా?
ఓ లంజ కొడుకు నీ బిడ్డలం రా.
దుడ్డెలా దుడ్డెలా దుడ్డెలెవరు?
నీకు చెవులు గడలు పడ్డట్టున్నాయి, ఒకసారి అటు.
అక్క ఇలా అమ్మాయి పుట్టినప్పుడు నూనె చెవుల నూనె అయినట్టుంది. ఒకసారి కాకరి చుంచు.
ఇలా అవ్వకు నేను చెప్పిన ఏమని మరి
యాక్షన్ చేయాలి నిజంగానే ఉంచుతావురా?
నీ దానికి వస్తలే, దానికి ఏంట్రా మన క్యారెక్టర్లో లీనం కావాలరా.
అరే ఓరే అయితే బిడ్డ, అయ్యో బిడ్డ, అయ్యో బిడ్డ, వీరా బిడ్డ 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 ఎవరే బిడ్డ బిడ్డ గలవెళ్ళాలి బిడ్డలు గలవెళ్ళింది, ఇల్లు బిడ్డలు మీరు ఇల్లు వెళ్ళిండు.
ఎవరు అనుకుంటున్నావే? ఎలా అనుకుంటున్నావు?
అవునా? పడుతాల గుండె కాడ ఆటలాడుకొని పాట పాడుకొని తగిన పెళ్లి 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 వదిలిపోమని చెప్పిన. ఎటు పోతున్నావు బిడ్డ?
సరే పర్వాలేదు నాయన, ఎడు పోతురని మాకడ్డ వచ్చినవు. మరి ఆ పాఠశాల గుండు కాడ వండుకున్న కాడ అందరికన్నా చిన్నది కడగొట్టు బాల కన్నగా ఉంది ముంజది కడియాల ముద్దు కామరాతమ్మకు కలరాని కలబడ్డది. మరి ఆరుల పరమాల సందున కలికి సోనాల బాయాట బాయికాడక తానం చేసిన మాట ఏముంటే మా కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు పీట చెక్కల బిడ్డలు పుడతారట, మూట చెక్కల మొగలు పుడతారట. నాయనా నీ గర్భాల నీకు చక్కని కొడుకు పుడతారట. వారికి మేము రాఖీ కట్టినట్టు.
అయ్యో బిడ్డ, నువ్వు ముచ్చటేస్తావా?
నాకు క్షీరసాగలు పెట్టినట్టు
మంచిగా నా కొడుకు కొడతాడా? ఇంకా నా అదృష్టం చూడు నాకు. ఇక నేను నా కొడుకురా బిడ్డ, మీరు అందరూ ఉంటే కూడా మంచిగా నా కొడుకు అయిపో.
అవును
అవునా? అదే ఇచ్చిన ముందుగా అయిపోగా నాకు కొడుకు కొడుకు బిడ్డ.
నీకెంతో పుణ్యాత్తులు కాబట్టి నీకు ఇచ్చిర్రా మొదలు.
అవునే?
నాయనా బావి కాడికి పోయేస్తాం మాకు తొమరి.
అయితే సోనా కలికి సోనా బావి కాడికి పోయి తలపెట్టి తానా చేస్తారంటారు. అయ్యయ్యో బిడ్డలు నాదే బిడ్డలు, అయ్యో బిడ్డలు నాదే బిడ్డలు, పెద్ద పుల్ల భయం,
ఏమున్నారా
పెద్ద పుల్లకు భయం ఉన్నదా? తెలుగుని
బాగా ఉన్నారా?
తెలుగులకు ఆ భయం ఉన్నదా? పోలీసులకు ఆ భయం ఉన్నదా?
గుర్తుగానే కలిగే ఉన్నారా దాదాయిదానే నారాయ బిడ్డారా తిరులికతో మర్ర బాబోరా మర్ర బాబోలో అయితే బిడ్డాలు నారాయ బిడ్డారా.
కలికి సోనాల బావి మీద సిరికన్నా మనం మబ్బులు అంటున్నాం. సరే పర్వాలేదు నాయన, ఈ యొక్క ఇక్కడ మూడు తోలకాడ నువ్వు కూర్చున్నట్టు ఉంటే
బిడ్డ బావి కాడ ముచ్చట మీకు తెలిసేనానే?
ఏంటి ఏంటిది?
అది ఆరులో పొలమారు సందిన బావి. పెద్ద పుల్ల కాబోయి పేరా ఉన్నది, గుడ్డెలో కాబోయి గుర్తుగా ఉన్నది. నాకు మామూలు నల్ల దాసులు ఆ బావి మీద నాట్యం ఆడతాయి. ఆ బావి మీద గోయెలుపు, గొండెలుపు, తెల్లెలుపు, నల్లెలుపు, కర్రెలుపు సుడిగాళ్ళు పుడితే అదే సుడిగాలు లోపల ఎవరు వస్తారు అనుకున్నావు బిడ్డు? ఆడ అది ఆరులో పొలమారు సందిన బావి కాబట్టి గుర్రకారుడు వస్తాడు, మేకలు కాస్తాడు వస్తాడు, బర్రెలు కాస్తాడు వస్తాడు. మీరు బట్టలు ఇడితే బరివాత దానం చేస్తే మీ మాన బంగారు కళ్ళ చూస్తారు బిడ్డ.
అది కాకపోతే
ఏ అట్లా కాకపోయినా బిడ్డు ఆ బావి మీద ఏమేమి ఉన్నాయో తెలుసా?
ఏంటి?
నీళ్ళ మీద అటు ఇటు తిరుగుతుంది, కుక్కలు వస్తుంది.
ఏది నీరుడు కట్టే.
నేను కట్టే
నీరుడు కట్టె కంక కట్టె కట్టెలు కాదే, నీరు కట్టే, నీరు కట్టే ఎరికేనా బిడ్డు?
ఆ నీరు కట్ట మా చెరికే.
ఓ బిడ్డ, ఆ బావిలో ముచ్చట ఇంకా మళ్ళీ మీకేమైనా తెలిసేనా?
ఏంటి?
కూకున్నా కూకున్నట్టే, పన్నా కూకున్నట్టే.
అది గొంటి కప్ప మా చేరుపాటే.
గోల్తీరు కాడ చూసిరా? మన ఏది కాడ మన బావి కాడ జాలట్లో చూసిరా బిడ్డు? అది కాకపోతే ఇంకా పెద్దది ఉన్నది.
ఏంటి?
అది ఉన్నదే గింతంత 2 ఇంచుల మందం ఉండదు. పట్టడానికి కాడ పట్టిందని అనుకో, 7 తాళ్ళు ఎదురేసి గుంజినా కూడా రాదే.
శనిగలు శనిగలు
శనిగలు మాకు ఏర్పాటే.
శనగలు బుక్తా
జనిగ జనిగనే.
శనిగే
బిడ్డో. ఇవన్నీ కాకపోయినా కానీ ఆ బావి కాడ ఇంకా పెద్దది ఉన్నది బిడ్డో.
ఏంటిది?
నా చెల్లిచెల్లెల కొడుకు అక్కలాకు తమ్ముడు అవరేతనున్న సుక్కలాకు దగ్గర సూరమ్మ కుమారుడు బ్రహ్మదేవుని కొడుకు బాలుడు వీరయ్యా. ఆ బావి కాడికి ఇట్లా రానే రాడు. ఒకవేళ ఇట్లా బావి కాడికి ఇట్లా వచ్చిందని అనుకో, మీరు నరభూపతి బిడ్డలని వానికి ఇట్లా తెచ్చినట్టు ఉంటే 7 రీతిలో లెంక పెట్టెలు పెడతాడు. ఆ కౌంటోరు కొత్త బర్లోలే, బావనూరు పాత బర్లోలే, దుడ్డకు మీకు లెంకలు పెట్టినట్టు వాడు మిమ్మల్ని తీసుకొని వేయండి అనుకో బిడ్డు, నా బిడ్డో నా ఇల్లు గుళ్ళు అవుతుంది బిడ్డు.
బాబు వాడు వచ్చేటోడు ఎంతమంది వస్తలే?
ఏ వాళ్ళు వచ్చేటోడు నా అల్లుడు ఒక్కడే వస్తాడు.
మేము ఎంతమంది ఉన్నామే?
మీరు 1 2 3 4 5 6 7.
7.
ఏడుగురున్నాం. వచ్చేటానికి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
అచ్చరాయనకు అంటే మనిషికి 4-5 ఉంటాయో మరి.
మనిషికి 2 కాళ్ళు ఉంటాయి. బాపు ఒకవేళ రానే రాడు, మా అదృష్టం దగ్గర వాడు వచ్చింది అనుకో, ఓ ఈ కాలు పడతాం, ఓ ఆ కాలు పడతాం, ఆయన నడి కాలు పట్టి నేను కింద వాడిని మీద వేసుకుంటాం.
మొగన్ని మీరు కింద పడేసుకొని మీద పడ్డాక పరుపు లెక్క బొరుతారా మరి లేచి ఉరుకుతారా?
గట్ట కాదు నాన్న, మోకాలు పట్టి కింద వాడి ఏనుగురు అనేది వాడి డిపాడికి గుద్దుతాం.
అబ్బా బిడ్డలంటే అబ్బా ఇటువంటి బిడ్డలు ఎంత మంచి బిడ్డలు.
మరి ఏదాకు నీ కడుపులో పుట్టినాం అసలు మేము.
అబ్బా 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 బిడ్డ పానం మొత్తం తీయకూరి, కొంత కొస ఊపిరి తీసుకున్నాను పట్టుకొని వచ్చింది అనుకో, అరచేతులు వేసుకొని నచ్చని నచ్చని చేసుకొని ముక్కులో వేసుకొని దుమ్ముతామని.
ఎందుకే? ఆ నైనను వనగానేమి అదరకిచ్చిండ్రు ముద్రకిచ్చిండ్రు 3 గడియలు ఎట్ట పెట్టినాడ పైబడలు పట్టిండ్రాట బ్రాహ్మణైనా.